అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీమద్భగవద్గీతలోని సప్తమాధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగము పారాయణ వలన కలుగు ఫలం గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున పాటలీపుత్రమును నగరమున శంకుకర్ణుడు అను బ్రాహ్మణుడుండెను. అతడు తన బ్రాహ్మణ వృత్తిని విసర్జించి నిరంతరం ధనార్జనా తత్పరుడై కాలము గడుపుచుండెను. ఒకనాడు అతడు తన బంధుమిత్రాదులతో కలిసి మరియు గ్రామమునకు పోవుచుండగా మార్గమధ్యమున ఒక సర్పముచే కరవబడి మరణించెను. తదుపరి అతడు సర్పమై పుట్టి పూర్వజన్మపు ధనాశ సంస్కారముచే తాను ఇదివరకు భూమిలో దాచి ఉన్న నిధిని సంరక్షించుచు ఒకనాటి రాత్రి తన కుమారులకు స్వప్నమును కనిపించి తాను మీ తండ్రిననియు సర్పరూపము నిధిని కాపాడుచున్నానని చెప్పెను. మొన్నాడు ఉదయమున వారు నిద్రలేచి నిధి ఉన్న చోట తవ్వగా ఇంతలో ఆ సర్పం లేచి శివుడను కుమారునితో తన్ను ఈ దీనదశ నుండి కాపాడమని భగవద్గీత సప్తమాధ్యాయ పారాయణమే తనకు సద్గతి కలిగించునని చెప్పగా పుత్రుల విధముగా చేసి తండ్రిని కడతేర్చిరి. గీతానాం సప్తమాధ్యాయ మంతరేణ సుధామయం జంతో జరామృత్యుదుఃఖ నిరాకరణ కారణం. కావున అమృత పరిపూర్ణమగు గీత ఏడవ అధ్యాయము పారాయణం చేసినచో జీవులను జన్మ జరా మృత్యు దుఃఖము నుండి విడిపించగలదు. శంకుకర్ణుని తనయులు గీత సప్తమాధ్యాయమును పఠించుటచే తండ్రికి సర్పజన్మ పోయి దివ్యత్వం లభించెను. పుత్రులు తండ్రి ద్రవ్యమును దానధర్మములకు వినియోగించి సుచరితులై గీత సప్తమాధ్యాయము నిరంతరం జపించుచు ముక్తులైరి. సప్తమాధ్యాయ జపతో ముక్తి భాజో భవంస్తథా దేవమిష్ట తమం జ్ఞాత్వా నిర్వాణార్పిత బుద్ధయ. కాబట్టి గీత సప్తమాధ్యాయ పారాయణచే మానవులే కాక పితృదేవతలు సర్పాది యోనులందు జన్మించిన వారు కూడా మోక్షభాగులగుదురు. నమస్కారం.